ఒక రెండు కప్పుల పిండి, ఒక కప్పు తీయటి పెరుగుంటే సరిపోతుంది. ఈ రెసిపీ మనము చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha Cooks. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకొని తర్వాత దీంట్లోకి ఒక రెండు కప్పుల మైదా తీసుకోండి. ఒకవేళ మీకు మైదా పిండి ఇష్టం లేనట్టయితే గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక రెండు కప్పుల మైదా తీసుకుంటున్నా. ఇష్టం లేని వారు రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోండి. తర్వాత పిండిని బాగా జల్లించుకోవాలి. పిండి జల్లించిన తర్వాత పిండిలోకి ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను వంట సోడా వేసుకోవాలి. మిర్చి బజ్జీలో వేస్తాం కదా అదన్నమాట. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను ఈనో వేసుకోవాలి. ఈనోకు బదులుగా మీ దగ్గర బేకింగ్ పౌడర్ ఉంటే వేసుకోండి, లేదంటే ఈనో వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఈనో ఇంకా అందుబాటులో లేకపోతే వంట సోడానే కొంచెం ఎక్కువగా వేసుకోండి. తర్వాత తీయగా ఉన్న పెరుగు ఒక చిన్న కప్పుతోని కప్పు వేసుకోవాలి. తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకుందాము. మిక్సీ గిన్నెలోకి ఒక నాలుగైదు టీ స్పూన్ల వరకు చక్కెర వేసుకోవాలి. చక్కెర మెత్తగా అయ్యేంత వరకు పొడి పట్టి తీసుకోండి. చూడండి, ఇలాగ మెత్తగా అయ్యేంత వరకు పొడి పట్టి తీసుకోవాలి. చక్కెర ఖచ్చితంగా మిక్సీ పట్టుకోవాలండి. ఎందుకంటే ఒకవేళ మిక్సీ పట్టకుండా చక్కెర వేసి కలిపినట్టయితే నీళ్లు వేస్తాం కదా, పిండి కలిపిన తర్వాత లూజ్గా అవుతుంది. అందుకోసమని చక్కెరని ఖచ్చితంగా మిక్సీ పట్టే వేసుకోవాలి. చక్కెర పొడి వేసిన తర్వాత మనం వేసుకున్న పెరుగు దినుసులన్నీ చక్కగా కలిసేంత వరకు పిండిని ఒకసారి బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి ఇలాగా చక్కగా కలిసిన తర్వాత ఇప్పుడు పిండిలో నీళ్లు ఒకేసారి వేయకుండా ఇలాగ కొంచెం కొంచెం నీళ్లు తీసుకుంటూ పిండిని చక్కగా కలుపుకోవాలి. ఒక్కసారి నీళ్లు వేసి కలుపుకున్నామంటే పిండి లూజ్గా అవుతుందండి. అందుకోసమని కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని ఇలాగా చపాతీ ముద్దలాగా బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా ఇలాగ దగ్గరికి వచ్చిన తర్వాత మరొక నిమిషం పాటు ఇలాగ బాగా మర్దన చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇలాగ సాఫ్ట్ గా అయ్యేంత వరకు కలిపిన తర్వాత పిండి పై నుంచి ఒక స్పూను నెయ్యి గాని నూనె గాని వేసి పిండి ముద్ద చుట్టూ చక్కగా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే పిండి ఆరి గట్టిగా అవుతుంది. అందుకోసమని నెయ్యి అయినా నూనె అయినా వేసి పైనుండి మూత పెట్టి పిండిని ఒక గంట పాటు ఇలాగ వదిలేయండి. వదిలేసినామంటే పిండి బాగా నాని ఉబ్బుతుంది. ఒకవేళ మీకు గంట టైం లేనట్టయితే పిండిని ఖచ్చితంగా ఒక అర్ధ గంట పాటైనా నానబెట్టుకోవాలండి. పిండి పక్కన పెట్టడం వల్ల బాగా నాని ఇలాగ ఉబ్బుతుంది. ఖచ్చితంగా పిండి ఉబ్బుతేనే మనం చేసినప్పుడు చక్కగా పొంగుతాయి. గంట తర్వాత పిండిని మొత్తం ఇంకా చేతిలోకి తీసుకుని ఎక్కడ పగుళ్ళు లేకుండా పిండి ముద్దని ఇలాగ పెద్ద బాల్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలాగ చేసిన తర్వాత దీన్ని పీట పైన పెట్టి ఇప్పుడు పిండి ముద్ద పైన కొంచెం అని నువ్వులు చల్లుకోండి. నువ్వులు చల్లి చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. నువ్వులు చల్లడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. నువ్వులు ఖచ్చితంగా చల్లుకోండి. నువ్వులని గట్టిగా నొక్కుతూ ఫ్రెష్ చేసినామంటే ముద్దకు చక్కగా అతుకుతాయి. మీరు ముందుగానే పీట పైన పిండి పెట్టుకునేటప్పుడు కొంచెం పొడిపిండి వేసుకోండి. నేను పొడిపిండి వేయడం మర్చిపోయినా అండి, అందుకోసమని పొడిపిండి పీట పైన వేస్తే సరిపోతుందండి, పైన వేయకూడదు, ఇంకా కింద వేస్తే సరిపోతుంది. ఇప్పుడు చక్కగా పిండిని లాటించుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలసగా కాకుండా నేను ఇక్కడ వీడియోలో చూపించే విధంగా ఒకసారి బాగా గమనించండి. ఎంత ఉండాలంటే ఇంచుల్లో అయితే ఒక హాఫ్ ఇంచు ఉంటే సరిపోతుంది. చక్కగా ఇలాగా రౌండ్ గా చేసుకోండి.
చేతితో ఇంకా ఒత్తుకోవచ్చండి, కోలతో అవసరం లేకుండా చేతితో ఇంకా ఇలాగ చక్కగా ఒత్తుకోవచ్చు. రౌండ్ గా రౌండ్ గా చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలాగ కట్ చేసుకోవాలి. ఘాట్లు పెట్టుకోండి, ఒకేసారి కట్ చేయకుండా చాకుతోని నెమ్మదిగా ఇలాగ ఘాట్లు పెట్టుకోవాలి. మీకు నచ్చిన షేప్ లో పెద్ద ముక్కలు కావాలంటే పెద్దగా ఘాట్లు పెట్టుకోండి, లేదంటే ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా ఘాట్లు పెట్టుకోండి. నేను ఇక్కడ ఎనిమిది ముక్కలు వచ్చేట్టుగా కట్ చేసుకుంటున్నా. మీకు నచ్చిన షేప్ లో కట్ చేసుకోవచ్చు. ముందుగా ఘాట్లు పెట్టిన తర్వాత కట్ చేయడం వల్ల ముక్కలు ఒకే సైజుగా వస్తాయి, లేదంటే వంకర టింకరగా వస్తాయి. అందుకోసమని ఘాట్లు పెట్టి ఇలాగా అతుకులు లేకుండా చక్కగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెం నూనె ఎక్కువగానే వేసుకోవాలి. నూనె కాస్త వేడిగా అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసిన ముక్కలన్నింటినీ చక్కగా నూనెలో సర్ది పెట్టుకోవాలి. నూనె మరీ ఎక్కువగా పొగలెల్లేట్టుగా వేడిగా అనవసరం లేదండి, కొంచెం వేడైతే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఇలా వేడైతే సరిపోతుంది. మొత్తం అన్ని కడాయిలో వేసిన తర్వాత కొంచెం కదుపుతూ గ్యాస్ ఎక్కువ తక్కువ చేసుకుంటూ కొంచెం చూసుకుంటూ వేపుకోండి. తొందరగానే వేగుతాయండి, ఎక్కువ టైం అయితే తీసుకోవు. నూనె ఇంకా ఎక్కువగా పీల్చుకోవండి, చాలా తక్కువగా నూనె పీల్చుకుంటాయి. చూడండి, ఒక సైడ్ ఇలాగా బాగా వేగిన తర్వాత మరొక సైడుకు తింపి వేసి మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్ లో వేపుకోండి. ఒక్కసారి ఇక్కడ చూడండి ఎంత బాగా పొంగినాయో. బాగా పొంగి చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి కదా. టేస్ట్ ఇంకా చాలా బాగుంటాయండి. పిండి కలిపిన తర్వాత పైనుండి మనం కొంచెం నెయ్యి వేసుకోవాలి. నూనె వేయకుండా నెయ్యి వేసినామంటే మంచి స్మెల్ వస్తాయి. సేమ్ బ్రెడ్ లాగా ఉంటుంది. మనం బ్రెడ్ బయట నుండి తీసుకోకుండా ఇలాగ తయారు చేసి పిల్లలకి ఇచ్చినామంటే ఆరోగ్యంగా ఉంటుంది. మైదా పిండితో తయారు చేసినా గానీ మన చేతులతో తయారు చేసుకున్నాం కదండి, కొంచెం ఆరోగ్యంగానే ఉంటాయి. ఎప్పుడూ కాకుండా అప్పుడప్పుడు ఇలాగ తయారు చేసి ఒక గ్లాస్ పాలతో పాటు ఒక బ్రెడ్ ముక్కిస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఒకటి విప్పి చూపిస్తాను, లోపల ఇంకా పిండి ఎంత బాగా ఉడికిందో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.